టాలీవుడ్ లో వరుస ఫ్లాప్లు ఎదుర్కొంటున్న కొంతమంది హీరోల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమంది టాలీవుడ్ హీరోలు వరుస ఫ్లాప్ మూవీస్ తో ఒకరికొకరు పోటీ పడుతున్నారు. వారిలో హీరో నితిన్ గారు ఒకరు. హీరో నితిన్ గారు భీష్మా మూవీ తర్వాత వరుసగా సిక్స్ మూవీస్ డిజాస్టర్ గా మిగిలిపోయాయి. లేటెస్ట్ గా వచ్చిన తమ్ముడు మూవీ అయితే నితిన్ గారి కెరీర్ లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ మూవీగా మిగిలిపోయింది. వరుస ఫ్లాప్లు ఎదుర్కొంటున్న మరొక హీరో గోపీచంద్ గారు. రెండు వేల పద్నాలుగులో వచ్చిన గోపీచంద్ గారి లౌక్యం మూవీ బిగ్ హిట్ గా నిలిచింది. ఆ తర్వాత వచ్చిన గోపీచంద్ గారు మూవీస్ అన్ని దారుణమైన ఫ్లాప్లుగా మిగిలిపోయాయి. కంటిన్యూగా ఫ్లాప్ మూవీస్ తో ఇబ్బంది పడుతున్న మరొక హీరో రామ్ పోతినేని గారు. రామ్ పోతినేని గారు రెండు వేల పదకొండులో కందిరీగా మూవీతో బిగ్ హిట్ అందుకున్నారు. ఆ తర్వాత పదకొండు మూవీస్ చేస్తే నేను శైలజ, ఇస్మార్ట్ శంకర్ మూవీస్ తప్ప మిగతా మూవీస్ అన్ని ఫ్లాప్లుగా మిగిలిపోయాయి. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గారు అయితే వరుస ఫ్లాపులతో ఇబ్బంది పడుతున్నారు. వరుణ్ తేజ్ గారి లాస్ట్ హిట్ మూవీ గద్దలకొండ గణేష్. ఆ తర్వాత హిట్ అనే పదానికి చాలా దూరంలో ఆగిపోయారు వరుణ్ తేజ్ గారు. మహానుభావుడు మూవీ తర్వాత హీరో శర్వానంద్ గారికి ఒక హిట్ కూడా పడలేదు. శర్వానంద్ గారు కొన్ని మూవీస్ అయితే కనీసం ఓపెనింగ్స్ కూడా రాబట్టలేకపోయాయి. బెల్లంకొండ శ్రీనివాస్ గారి కెరీర్ లో రాక్షసుడు మూవీని సాలిడ్ హిట్ గా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఈ హీరోకి ఒక్క హిట్ కూడా పడలేదు. దారుణమైన డిజాస్టర్ గా మిగిలిపోయాయి ఈ హీరో చేసిన మూవీస్ అన్ని. అల్లరి నరేష్ గారు వరుస ఫ్లాపులతో ఇబ్బంది పడుతున్న టైంలో నాంది మూవీతో మంచి హిట్ అందుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఫ్లాపులతో సతమతమవుతున్నారు. ఇతర హీరోల లాగా వరస్ట్ మూవీస్ అయితే చేయలేదు అల్లరి నరేష్ గారు. హీరో విశ్వక్ సేన్ గారు కూడా వరుస ఫ్లాపులతో చాలా వెనకబడిపోయారు. అప్పుడెప్పుడో హిట్ the first case మూవీతో బిగ్గెస్ట్ హిట్ అందుకున్నారు. ఆ తర్వాత అంతటి హిట్ లేక వరుస ఫ్లాప్ మూవీస్ తో మిగిలిపోయారు విశ్వక్ సేన్ గారు.